అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని నియామకాలు, కొంత మార్పులు చేర్పులు జరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శులుగా ఈ శ్రీకాంత్ రెడ్డి గారిని, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని తీసుకోవడం, అలాగే దువ్వాడ శ్రీనివాస్ గారిని శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారిని తప్పించి పేరాడ తిలక్ గారికి ఆ బాధ్యతలు ఇవ్వడం, అలాగే రకరకాల విభాగాల అధ్యక్షులు నియమించడం, ఇదంతా జరిగింది. అయితే ఇవన్నీ పెద్దగా చర్చనీయాంశం కాదు, కానీ దువ్వాడ శ్రీనివాస్ గారి విషయమే చర్చనీయాంశం. దువ్వాడ శ్రీనివాస్ గారిని ఎమ్మెల్సీగా తప్పించాల, కేవలం టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతల నుంచే తప్పించారు. అయితే ఇప్పుడు మనం ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాలి. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనంతబాబు గారు, ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఉన్నారు. సో ఆయన ఒక క్రైమ్లో ఇరుక్కున్నారు. ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఒక క్రైమ్ చేశారు, ఒక తప్పు చేశారు. సో ప్రజల్లో బాగా అపహాస్యమైంది, బలహీనమైంది, ప్రజల్లో బాగా చర్చనీయాంశమైంది, పార్టీకి బాగా నష్టం కలిగించే అవకాశం ఉండటంతో అతన్ని తప్పించారు. జస్ట్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. కానీ ఎమ్మెల్సీ పదవి నుంచి తప్పించాల. ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేయని చెప్పలేదు ఆయన్ను, ఎమ్మెల్సీగానే కొనసాగిస్తూ పార్టీ నుంచి మాత్రమే సస్పెండ్ చేశారు. దాంతో ఆయన జైల్లో ఉన్నా సరే ఎమ్మెల్సీగానే ఉన్నారు కదా, ఆయన ఏమి ఎమ్మెల్సీగా రిజైన్ చేయలేదుగా. ఆ తర్వాత ఆయన జైలు నుంచి బెయిల్ మీద బయటకు రావడం, కొన్నాళ్ళు అయినప్పటికీ మొత్తం ఆ వ్యవహారం మర్చిపోవడం, అతను పార్టీలోనే కలిసి తిరిగేయడం, పార్టీలోనే జగన్మోహన్ రెడ్డి గారి రివ్యూల్లో ఉండటం, అంతా పార్టీ సభ్యుడిగానే కొనసాగారు. అంటే ఆయన మీద సస్పెన్షన్ అనఫీషియల్గా ఎత్తేసినట్టే కదా, ఆయన్ని ఎంకరేజ్ చేశారు అన్ని విధాలుగా కూడా. సేమ్ ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారి విషయంలో కూడా ఆయన్ను కూడా ఎమ్మెల్సీగా రిజైన్ చేయించలా. నిజంగా అతని మీద కఠిన చర్యలు తీసుకోవడం అంటే ఏంటంటే ఇన్ఛార్జ్గా తప్పించి ఎమ్మెల్సీగా రిజైన్ చేయించి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే అప్పుడు అతని మీద కఠిన చర్యలు తీసుకున్నట్టు. కానీ ఎమ్మెల్సీగా రిజైన్ చేయించలేదు, కేవలం టెక్కలి ఇన్ఛార్జి బాధ్యతల నుంచి మాత్రమే తప్పించారు. సో ఇది తాత్కాలికంగా అవ్వచ్చు. అంటే దువ్వాడ శ్రీనివాస్ గారి మీద ఆ అభిమానము, ఆ ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారిలో ప్రత్యేకత ఏంటంటే ఆయన నాయకులను అంత ఈజీగా వదులుకోలేరు. తప్పులు సహజమే, తప్పులు ఎవరైనా చేస్తారు, ఆ సమయాన్ని బట్టో సందర్భాన్ని బట్టో తప్పనిసరి పరిస్థితుల్లోనో తప్పులు జరిగాయి. సో కొన్నాళ్ళు అయినప్పటికీ జనం దాన్ని మర్చిపోతారు. అలాగని నాయకుడిని వదులుకోలేం కదా అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు. సో జగన్మోహన్ రెడ్డి గారిలో ప్రత్యేకత అదే, ఆయన నాయకుడిని అంత ఈజీగా వదులుకోరు. వాళ్ళకు వాళ్ళు వెళ్ళిపోవాలి తప్ప ఆయన వదులుకోవడానికి ఇష్టపడరు. అది మంచో చెడో, పార్టీకి మంచి చేస్తుందో చెడు చేస్తుందో ఏదైనా సరే నాయకుల్ని తన దగ్గర పెట్టుకోవడం. ఇప్పుడు గురుమూర్తి గారు ఎవరండి? ఆయన ఎవరికైనా తెలుసా? కానీ రెండుసార్లు ఎంపీ అయ్యారు. నందిగం సురేష్ గారు ఎవరండి? అంతకుముందు ఎవరికైనా తెలుసా? చాలా చిన్న స్థాయి. అటువంటి వ్యక్తిని ఎంపీని చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైనా నమ్మితే, ఎవరినైనా నాయకుడిగా తయారు చేయాలనుకుంటే, వాళ్ళకి పదవులు ఇవ్వాలనుకుంటే ఎంత చిన్న స్థాయి వాళ్ళనైనా సరే తీసుకొచ్చి ఒక స్థాయిలో కూర్చోబెట్టగలరు. అయితే ఇందులోనే వాళ్ళ మీద దీనివలన బహుశా ఆయన రాజకీయంగా దెబ్బ అవుతున్నారేమో. ఇప్పుడు అనంతబాబు గారిని వదులుకోలేక ఎంకరేజ్ చేశారు, కానీ అనంతబాబు చేసిన పని వలన వైసీపీకి డ్యామేజ్ జరిగిందిగా, నష్టం జరిగిందిగా. అలాగే ఈ నందిగం సురేష్ గారు ఎంపీగా ఉన్నప్పుడు కొన్ని అనేక వివాదాలు వచ్చాయి. సో అందుకు కొంత నష్టం జరిగి ఉండొచ్చు. అలాగే ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారి వ్యవహారం కూడా అంతే. దువ్వాడ శ్రీనివాస్ గారు కూడా ఎమ్మెల్సీగా ఉన్నారు, ఆయన్ను పార్టీ నుంచి తప్పించలేదు, కేవలం టెక్కలి ఇన్ఛార్జ్గానే తప్పించారు. సో ఇప్పుడు ఆ అంశం శ్రీకాకుళం జిల్లాలో మొత్తం బహిరంగంగా వచ్చేసిందిగా. అది ఎవరు కూడా యాక్సెప్ట్ చేసే అంశం కాదు. మేబీ కొన్నాళ్ళు అయ్యాక మర్చిపోవచ్చు కాక, ఒక 2-3 నెలల తర్వాత ఈ ఇష్యూని మర్చిపోవచ్చు కాక, రాష్ట్రం మొత్తం మీడియా మొత్తం మర్చిపోవచ్చు కాక, అప్పుడు మళ్ళీ ఆయన్ను టెక్కలి ఇన్ఛార్జ్గా పెట్టినా ఆశ్చర్యపోక్కర్లా. అంటే ఇప్పుడు ఆ అంశం వేడివేడిగా ఉంది కాబట్టి అతని మీద ఏం చర్యలు తీసుకుంటుందా పార్టీ అని రాష్ట్రంలో చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ చర్యలు తీసుకున్నారు, టెక్కలి ఇన్ఛార్జ్గా తప్పించారు. మేబీ ఫ్యూచర్లో మళ్ళీ ఆయన రావచ్చు, లేదా ఆయనకు శ్రీకాకుళం ఎంపీగా ఇన్ఛార్జ్ ఇవ్వచ్చు, లేదా వేరే నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇవ్వచ్చు. అంటే ఆయన్ని ఎమ్మెల్సీగా ఉంచారు కాబట్టి, పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా ఉంచారు కాబట్టి అతను మేబీ ఫ్యూచర్లో అవకాశాలు ఇవ్వచ్చు, ఏదో ఒక ప్లేస్ అవకాశాలు ఇచ్చే అవకాశం ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన అలా ఉంటుంది. ఏ ఒక్క నాయకుడిని కూడా ఈజీగా వదులుకోరు. తప్పులు జరిగినా సరే తప్పులు అనేవి సర్వసాధారణం, చేస్తుంటారు. సో జనం దాన్ని గుర్తుపెట్టుకున్నంత వరకు, జనంలో అది ఉన్నంత వరకు, ఆ వేడి ఉన్నంత వరకు తాత్కాలికంగా చర్యలు తీసుకుందాం, మళ్ళీ మనతో పాటే పెట్టుకుందాం, అతను మన నాయకుడు, మనం తయారు చేసిన నాయకుడు అనే ఆలోచన బహుశా. సో ఇది మంచి పద్ధత కాదా అనేది జనం డిసైడ్ అవ్వాలి, ఆ పార్టీ క్యాడర్ డిసైడ్ అవ్వాలి. మనం అంతకుమించి వాళ్ళ వ్యవహారాల్లోకి దూరాల్సిన పని లేదు. సో వైసీపీ వాళ్ళు ఆ నాయకులకు ఆ కార్యకర్తలకు తెలియాలి ఇది మంచా చెడా అనేది. Thank you.